ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి సమాధానము కలుగునుగాక. మీలో చాలామంది మంచి మనసుతో ఈ దీన పరిచర్యను ప్రేమిస్తూ ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందుకు దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మార్కు సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము. అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పెను. యేసు కపెర్నహూము పట్టణానికి వచ్చాడు. ఒకింట్లో బస చేశాడు. ఆయన అక్కడ ఉన్నాడని తెలిసిన చాలామంది ఆయన బోధలు వినాలని అక్కడికొచ్చారు. ఇల్లంతా మనుషులతో నిండిపోయి ఉంది. వాకిలి దగ్గర కూడా స్థలము లేదు. అప్పుడు నలుగురు మనుషులు పక్షవాయువు గల ఒక మనిషిని మంచంపై మోసుకొని వచ్చారు. అతన్ని ఎలాగైనా యేసు దగ్గరికి చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. అతని జబ్బు నయమవుతుందని వాళ్ళు పూర్తిగా విశ్వసిస్తున్నారు. ఇంట్లోకి వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది. అందుకని వాళ్ళు ఇంటి పైకి ఎక్కారు. వారి విశ్వాసము యేసు ఖచ్చితంగా బాగు చేస్తాడు అని. ఇంటి పైకి ఎక్కి ఇంటి మీదున్న పెంకులు తీశారు. పెంకులు తీసి పక్షవాయువు గల వాడిని పక్కతో సహా ఆయన ముందు దించారు. యేసు వారి ప్రయాసంతా చూశాడు. వారి విశ్వాసాన్ని అర్థం చేసుకున్నాడు. పక్షవాయువు గలవాడిని చూసి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్నాడు. శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చొని ఉన్నారు. యేసు మాటలు వారికి చాలా వింతగా, అనుచితంగా తోచాయి. వారు తమ మనసులో ఆలోచిస్తున్నారు, ఇతడు దేవుడా? దేవుని కుమారుడా? దేవుడు తప్ప పాపములు క్షమించగలిగిన వాడు ఎవడున్నాడు? ఇతడు నిజముగానే దేవదూషణ చేస్తున్నాడు. నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని అతనితో చెప్పడానికి ఎంత ధైర్యము!
ఎంత ధైర్యంగా చెప్పాడు అని అతని మనసులో అనుకుంటూ ఉన్నాడు. అక్కడ ఉన్నవారు చాలామంది ఆ విధంగానే అనుకుంటూ ఉన్నారు. యేసు వారి హృదయ ఆలోచనలను గ్రహించాడు. యేసు ఎవరి హృదయములో ఏముందో గ్రహించగలడు. యేసు హృదయము నీ హృదయాన్ని స్పష్టంగా చూడగలదు. దేవుని ఎదుట నీ హృదయాన్ని నువ్వు దాయగలవా? దేవుని ఎదుట నీ తలంపులను నువ్వు దాయగలవా? దేవుడు అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితిని గమనించాడు. వారి హృదయ ఆలోచనలను యేసు తెలుసుకున్నాడు. మీరు ఈ విషయాన్ని గూర్చి ఎందుకంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు? ఈ రోగితో నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పుట అంత సులభమా? నీ పరుపెత్తుకొని నడువమని చెప్పుట సులభమా? మీరే బాగా ఆలోచించండి. పాపాలు క్షమించే అధికారము దేవునికి ఈ భూమి మీద మనుష్య కుమారునికి అంటే నాకు మాత్రమే ఉంది. ఈ విషయం మీరు గ్రహించండి అని యేసు వాళ్ళతో చెప్పాడు. చెప్పి పక్షవాయువు గల వానితో ఈ మాట అన్నాడు. ఏమిటంటే, నీవు లేచి నీ పరుపెత్తుకొని నీ ఇంటికి వెళ్ళు అన్నాడు. వెంటనే వాడు లేచి తన పరుపెత్తుకొని వారందరి ఎదుట నడుస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఎటువంటి పరిస్థితిలో యేసు దగ్గరికి వచ్చాడు? నడవలేని పరిస్థితుల్లో యేసు దగ్గరకు వచ్చాడు. ఎవరు తీసుకొచ్చారు? తన స్నేహితులో బంధువులో చూడలేక, అతని బాధ చూడలేక ఉన్న మనుషులో ఎవరో నలుగురు ఐదుగురు మోసుకొచ్చారు. వచ్చేటప్పుడు మోసుకొని రాబడ్డాడు, తీసుకొని రాబడ్డాడు. ఇంటిలోకి వెళ్దామంటే ఇంటి నిండా జనము ఉండడం వల్ల ఆ ఇంటిలోకి అతన్ని తీసుకురావడానికి కూడా వీలు పడక తీసుకొచ్చిన వారు పెంకులు తీసి ఆ పెంకులు తీయబడిన తర్వాత వచ్చే ఖాళీలో నుంచి అతన్ని కిందకి దింపారు. ఆ విధంగా యేసుక్రీస్తు యొద్దకు వచ్చినటువంటి ఆ వ్యక్తి యేసు చెప్పిన ఒకే ఒక్క మాటకి కోలుకున్నాడు, స్వస్థత పొందుకున్నాడు. దేవుడు అన్నాడు, నీవు లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి వెళ్ళు అన్నాడు. అంతే, ఇకేమీ చేయలా. వెంటనే అతను స్వస్థత పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాటలో శక్తి ఉంది, దేవుని మాటలో ప్రభావం ఉంది, దేవుని వాక్కులో, వాక్యములో, దేవుని ఆత్మలో, పరిశుద్ధ ఆత్మలో శక్తి ఉంది.
దేవుడు మాట కాని పలికాడు అంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుడు నీ గురించి ఒక మాట పలకాలి అంటే, నీ కుటుంబం గురించి ఒక మాట పలకాలి అంటే, ఏ విధంగా పక్షవాత రోగిని అక్కడికి తీసుకొస్తే బాగుపడ్డాడో అదేవిధంగా నీ జీవితం బాగుపడాలంటే నువ్వు మందిరానికి నడవాల్సిందే. నీ బ్రతుకు బాగుండాలంటే మందిరానికి నడవాల్సిందే. నీ బిడ్డల భవిష్యత్తు, నీ పిల్లల భవిష్యత్తు, నీ కుటుంబము, నీ ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా బాగుండాలంటే నువ్వు యేసు యొద్దకు రావాల్సిందే. రాకుండా స్వస్థత రాదు సుమా. రాకుండా యేసు మాటకి లోబడకుండా, యేసు చెప్పినట్టుగా వినకుండా అవన్నీ జరగవు తల్లి. యేసు చెప్పినట్టుగా విను, యేసు చెప్పినట్టుగా నడువు. సహోదరుడా, యేసు చెప్పినట్టుగా నడు. యేసు మాటకి లోబడితే మేలు చూస్తావు, దీవెనలు చూస్తావు, ఆశీర్వాదాలు చూస్తావు. నీలో బహు విశ్వాసం ఉండాలి, అద్భుతమైన విశ్వాసం నీలో ఉండాలి. యేసయ్య మాట చెప్తే నేను చిన్న పిల్లవాడి వలె మాట వింటాను, ఓ చిన్న బిడ్డ వలె మాట వింటాను అనేటువంటి మనస్తత్వం నీలో ఉండాలి. వాక్యానికి లోబడే జీవితం, ప్రార్థన జీవితం నీకున్నట్లయితే తప్పక దేవుడు నీకున్నటువంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా నిన్ను విడిపిస్తాడు. వెంటనే వాడు లేచి అందరి ఎదుట నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడున్న వారందరూ ఈ అద్భుత కార్యాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. ఇలాంటి ఆశ్చర్య కార్యము ఎన్నడూ చూడలేదని చెప్పుకున్నారు. దేవుణ్ణి మహిమపరిచారు. మీరు కూడా చాలాసార్లు దేవుని మహిమను చూశారు, దేవుని ప్రభావాన్ని చూశారు. దేవుడు నిన్ను రోగం నుండి విడిపించడం చూశావు. దేవుడు నిన్ను అద్భుతంగా ఆ ఊబిలో నుంచి, ఆ కూపములో నుంచి బయటికి లేవనెత్తడము నువ్వు చూశావు. దేవుడు నీకున్నటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో నిన్ను బయటికి తీసుకురావడము నువ్వు చూశావు. చూశావు కానీ దేవుణ్ణి మహిమపరిచావా? దేవుణ్ణి ఘనపరిచావా? దేవుని కృతజ్ఞత కలిగి ఉన్నావా? అక్కడున్న వాళ్ళందరూ దేవుణ్ణి మహిమపరిచారండి. మీ జీవితంలో దేవుడు ఏదైనా గొప్ప కార్యం చేస్తే, స్వస్థత చేస్తే, అద్భుత కార్యం చేస్తే, ఆశ్చర్య కార్యాలు చేస్తే, జరగనివి జరిగిస్తే కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుణ్ణి మహిమపరచాలి, దేవునికి సాక్ష్యం చెప్పాలి, దేవుని కొరకు సాక్ష్యం చెప్పాలి, దేవుని మహిమ కొరకు సాక్ష్యం చెప్పాలి. మీలో చాలామంది అద్భుతాలు పొందుకుంటారు, దేవుని యొద్ద నుండి మేలులు పొందుకుంటారు, కానీ సాక్ష్యం మాత్రం చెప్పరు. సహోదరి సహోదరులారా, సాక్ష్యం చెప్పండి. దేవుని నామాన్ని ఎలుగెత్తి గనపరచండి. నా జీవితంలో నా తండ్రి, నా దేవుడు, నా యేసు నాకు ఈ గొప్ప మేలు చేశాడని చెప్పండి. మీ ఇళ్ళ పక్కోళ్ళకి చెప్పండి, మీ బంధువులకి చెప్పండి, మీ స్నేహితులకి చెప్పండి, మీకు తెలిసిన వారందరికీ చెప్పండి. ఎందుకంటే ఒక దీపము వెలిగించి మంచము కింద కాదు, కుంచము కింద కాదు, కానీ ఇంటి వారందరికీ వెలిగించుటకు దీపస్తంభం మీదనే పెట్టాలి. కాబట్టి మీ జీవితంలో ఏదైనా గొప్ప కార్యం పొందుకుంటే దేవునికి సాక్ష్యం చెప్పండి. కృతజ్ఞత కలిగిన జీవితము కలిగి ఉండండి. తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. పాపములు క్షమించుటకు భూమి మీద నీకు అధికారం ఉన్నది, నీకే అధికారం ఉన్నది నాయన. రోగి పాపి అయిన మనిషి, ఆ పాపి అయిన మనిషి నీ దగ్గరకు వచ్చాడు. రాగానే అతని పాపాలు క్షమించబడ్డాయి. అతని శరీరము కూడా బలహీనత నుండి విడిపించబడింది. బలహీనత అంతా తొలగిపోయింది. నడవగలిగాడు, నడవగలిగాడు తండ్రి. నీకు స్తోత్రాలు దేవా, వందనాలు తండ్రి. నలుగురు సహాయకులు, ఆ నలుగురు సహాయకులు వారు గొప్ప విశ్వాసంతో ఆ రోగిని నీ యొద్దకు తీసుకొచ్చినప్పుడు ప్రభువా, ఆ రోగి రోగము నుంచి వెంటనే మనుష్యుల విశ్వాసమును బట్టి, పట్టుదలను బట్టి ప్రభువా అతను స్వస్థత పొందుకున్నాడయ్యా. అయ్యా, మేము కూడా అట్టి విశ్వాసముతో అనేకులను నీ సన్నిధికి నడిపించాలి ప్రభువా. ఈ వాక్యం వింటున్న వారిలో అనేక మంది నాయన ఇలాంటి జీవితం కలిగి ఉండాలి. అనేక మందిని నీ సన్నిధికి నడిపించాలి ప్రభువా. నీ యొద్దకు నడిపిస్తేనే ప్రతి మనిషికి రక్షణ. యేసుక్రీస్తా దేవుని కుమారుడా నాయనా, నీ యొద్దనే మాకు రక్షణ ఉంది నాయన. కాబట్టి తండ్రి, నీ యొద్దకు మేము నడుస్తాం, అనేక మందిని నడిపిస్తాం. నీ అధికారంలో స్వస్థపరచండి అయ్యా. నీ అధికారంలో మా సమస్యల నుండి విడిపించండి అయ్యా. ఎంతో మంది వివాహం కోసం ఎదురు చూస్తున్నారు ప్రభువా. ఎంతో మంది ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు ప్రభువా. ఎంతో మంది నాయన వ్యాపారంలో లాభం లేక నష్టపోయి నష్టాల బారిన పడి ఉన్నారు ప్రభువా. ఎంతో మంది కుటుంబంలో గందరగోళమైనటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నారు తండ్రి. భార్య భర్తల మధ్య సమాధానం లేదు, ఐక్యత లేదు, నెమ్మది లేదు నాయనా. వారికి నెమ్మదిని కలిగించండి ప్రభువా. ఎవరెవరు ఎక్కడ ఏ చిక్కులో చిక్కుకుని ఉన్నారో నీకు తెలుసు తండ్రి. ప్రతి చిక్కులో నుంచి విడిపించండి ప్రభువా. ప్రతి బంధకములో నుండి విడిపించండి ప్రభువా. ప్రతి పాపములో నుండి విడిపించండి దేవా. అలాగే ప్రభువా, బయట దేశాలలో ఉంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా నాయన ఆదరించండి, ఆశీర్వదించండి అయ్యా. వారికి ఆదరణ కలిగించండి, వారి కుటుంబాలకు క్షేమం కలిగించండి, వారి కుటుంబాలకు నాయన గొప్ప మేలులు కలిగించండి నాయన. వాళ్ళ కుటుంబాలను, ఆ బిడ్డలను నాయన ఆశీర్వదించి దీవించండి. బయట దేశాలలో పొట్ట కూటి కోసం నాయన పొట్ట చేత పట్టుకొని వెళ్ళినటువంటి బిడ్డలను దర్శించండి నాయన, ఆశీర్వదించండి అయ్యా. ఏ లోటు లేకుండా అక్కడ వారిని పోషించండి నాయన. నీ కృపలో వారిని భద్రపరచండి అయ్యా. నీ రెక్కల నీడన వారిని దాచిపెట్టండి నాయన.
వారికి బహుక్షేమము కలిగించి బహుదీవెన ఆశీర్వాదములు కలిగించండి నాయన. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీ కృపలో దాచిపెట్టుమని, భద్రపరచుమని. అలాగే తండ్రి, మేము మందిర స్థలము కొరకు నాయన ప్రార్థన చేస్తూ ఉండగా, అయ్యా నిన్ను వేడుకొనుచు ఉండగా నాయన తప్పక ఒక స్థలము కొనుక్కున్నటకు ఆర్థిక సహాయం చేయండి నాయన. లేదా ఎవరైనా ఈ స్థలము దేవునికి ఇస్తాము అని నాయన ముందుకొచ్చి నాయన నీ కొరకు ఒక స్థలం ఇచ్చేవారిని లేవనెత్తండి ప్రభువా. నీ కొరకే, నీ నామ మహిమ ఘనత కొరకే ప్రభువా. ఎవరు నీ దృష్టిలో ఉంటారో, ఎవరిని నువ్వు అధికముగా ప్రేమిస్తూ అధికముగా ఆశీర్వదించబోతూ దీవిస్తూ ఉన్నావో ప్రభువా, వారు అటువంటి తీర్మానం తీసుకుంటారు ప్రభువా, అటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ప్రభువా, నీ కొరకే ముందుకు వస్తారు ప్రభువా. అటువంటి వారిని లేవనెత్తి నాయన నీ సేవకు నాయన సహకారులుగా ఉండుటకు నాయన వారిని ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ దీవెన ఈ రోజంతా మీకు మీ కుటుంబానికి తోడై ఉండి చక్కగా నడిపించునుగాక. ఆమేన్.
ఎంతో ప్రయాసతోనూ భారముతోనూ చేస్తున్నటువంటి ఈ పరిచర్యకు సహకారులుగా ఉండండి. మీ కానుకలను, అర్పణలను స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి అకౌంట్ నెంబర్కి పంపించి దేవుని పరిచర్యలో సహకారులుగా ఉండండి.
దేవుని వాక్యం సెలవిస్తోంది, ఇవ్వుడి మీకు ఇవ్వబడును అని, మనిషి ఏమి విత్తుతాడో అదే కోస్తాడు అని. మీరు గొప్ప ఆశీర్వాదాల పంట కోయుదురుగాక. ఆమెన్.